చూడండి టైము 6:48కి సంతకు పోయేదానికి బండి స్టార్ట్ చేస్తా ఉండా. పగులు అయింది ఏమంటే ఏం చేస్తాం. పర్వాలే ఫ్రెండ్స్, 29,000 చెప్తాడు, 29,000 చెప్తాడు ఆయన. దీంట్లో చూడు క్వాలిటీ, దీంట్లో చూడండి క్వాలిటీ. ఇది పెడతా, ఇదే పెడతా.
చూడు కసానికి కంటే నా కొడుకు రేట్ ఎక్కువ పడ్డాడు మామ. రాతా దే మామ, దే మామ తోలే పకడు మామ. దుబాయ్ బోని కల్లే हमार बोनी अच्छी दल्ले लाजम बगरे हाथ.
20,000. బాగుండాయి బా. ఫ్రెండ్స్ టైం 11:40 అవుతుంది. సంత అయితే అయిపోయింది. మళ్ళా పోతుండా. ఏం మాత్రం ఎంత వరకు ఉంటుందో, 12 1 వరకు ఉంటుంది, 1 గంట వరకు. ఈరోజు అది కాక సంక్రాంతి స్పెషల్ కాబట్టి చూద్దాము. ప్రశాంతంగా ఇంటికి పోయినా, రెడీ అయిపోయినా, స్నానం చేసినా, 2-3 వీడియోలు మిస్సింగ్ అయి ఉంటాయి. ఆలోచిస్తుంటా అట్లా వస్తాను. ఇంక ఏం చేద్దాం, అవి కవర్ చేద్దామని చెప్పి ఇంక ఎట్లా ఖాళీగానే ఉంటా ఇంటి దగ్గర, ఖాళీ లేదు. మీ అందరికి తెలుసు కదా గొర్రెల సంత ఎక్కడ అనేది, అంగల్లో భారత్ కళ్యాణ మండపం దాటుకొని వస్తుంటేనే టమాటా మార్కెట్ తెలుసు కదా, అదే సొంత. శనివారం మటుకు గొర్రెల సంత, మిగిలిన రోజులంతా టమాటా మార్కెట్. చలి 11:30 12 అయితే ఇంకా ఉంది స్వామి, వణుకుతాంది చేతులు. ఈ వీడియోలు ఇప్పటి వరకు మీరు చూసిండేటు ఆల్రెడీ నేను కొన్ని క్లిప్స్ తీసుకునేటు, అంటే ముందు వీడియో తీసే దాంట్లో కొన్ని క్లిప్స్ తీసుకునేది అయిపోయింది. మళ్ళీ వచ్చినా చూడండి నేను, అయిపోయింది, అమ్మేస్తున్నారు అంతా అయిపోయింది. సంత ఇంకా ఉందా? ఉంది బా, పర్వాలే ఇంకా ఉంది. మామూలుగా 10 12 అయితే ఇంకా ఉందా? కొత్త ట్రాక్టర్ ఏమో ఈడ. ఏం పోయినాయా లేవా ఏంది అట్లే ఉండి పెట్టేసినారా? ఎవరిదో ఇది. ఏమన్నా పోయినాయా?
లేదు.
ఎట్లా అమ్మినారనా? ఎట్లా చెప్పినారు?
15,000 జత.
జత 15,000 ఒకటా?
జత కాదు, ఒకటి 15,000.
ఒకటి 15,000 అంట. ఏం పోయిన లేదంటున్నాడు ఆయన. రివ్యూ తీసుకున్నాము, ఏం సంత ఎంత మాత్రం జరిగింది, ఏం పోయినా లేదని చెప్పి వస్తే అట్లా నేను రాని మీ టైం, నేను ఇంట్లో ఖాళీగా ఉన్నా అని చెప్పి వస్తే మామూలుగా రా. నేను కట్రాలు అమ్ముతాడు ఆయన, నాకు కావాలి కట్రాలు ఎంతనో అడిగి తీసుకుందామా?
ఎన్ని కావాలన్నా?
ఇంకా తీసుకున్నాము. బనీన్లు ఎట్లా?
చూడియా, 1 2 1 2 1 2 ఏమే?
100 రూపాయలు అండి ఒకటి.
అయిపోయింది సంత. మళ్ళీ వచ్చినా నేను. ఎందుకు వచ్చినా అనేది ఊరికే అట్లా టైం పాస్ వల్ల ఇంటికాడ వస్తే సంత ఖాళీ అయింది చూడండి. ఈ పక్క 2-3 వీడియోలు తీసినా కానీ అవి రికార్డ్ అయినలా. ఇవి ఏమాత్రం అయినా ఏమో అడుగుదామా అంటే
ఇంకోటి పంపించారు బా.
ఏనా ఎట్లా పోయినాయనా రేట్లు పోయినాయా?
చానా ఏం పల
పోలేదా? ఎంత కమ్మినావునా? ఎంత కమ్మినావు?
అమ్మింది అది నువ్వు అట్లా ఉండదు.
అమ్మినలేదా? పోయిండ్లా? యా ఊరు నుంచినా?
మా ధనవేలు
దొండబోయిలా. ఎట్లా చెప్పింది ఏమన్నా? పోలేదంట. ఎట్లా చెప్పింటివా?
వీళ్ళు మేము అమ్మకి వస్తా ఉంటే
అదే పోయినా లేదని వస్తే పోలేదని అయిపోయాను. అది వస్తే ఊరికే పోయలేదని వస్తే ఏం పోలేదా రేట్లు? ఏమి గిట్టుబాటు గల? పాపము అంతా చూసుకొని పోతారు. నేను అయిపోయినాక వచ్చిన, ఎట్లా పోయినా లేదని వస్తే ఎట్లా ఎట్లా చెప్పింటివినా?
1,10,000 చెప్పింటున్నా.
అవునా? ఎన్నుండా? 10. 9,000కి 8,000కి అయినా కూడా పోయినలా. ఏం చేస్తా చూడండి. నేను వచ్చిన వీళ్ళకి రేట్లు అడిగే కాదు ఇప్పుడు నేను వచ్చిండేది, పోయినా లేదా ఒక రివ్యూ తెలుసుకుందాం ఏమాత్రము జరిగినాయా లేదా సంత. చూడండి ఇక్కడ ఖాళీ అయిపోయింది, ఖాళీ అయిపోయింది చూడండి సంత. పొట్టేలు భలే ఉంది. ఏనా ఎట్లా చెప్పింటివినా? నా పొట్టేలు ఎట్లా చెప్పింటివి? ఎట్లా చెప్పింటి పొట్టేలు?
పొట్టేలు పీడు బస్స వేసి
బాగుంది. పనులు ఎన్ని ఉన్నాయి దీనికి?
నేను 4 లక్షలు.
6 పనులు ఉన్నాయిలే. మా పెద్ద పొట్టేలు ఇది. సంత అయిపోయినాక వచ్చినా భయ్యా, అయిపోయింది చూడండి సంత అంతా క్లియర్ అయిపోతుంది. 12 మ్యాక్సిమం ఈ టైంకి అయిపోవాల్సింది. ఎట్లా మిగిలిందంటే ఈ సంత ఏమంటే ఇంకా ఉంది అని ఉండొచ్చు, మ్యాక్స్ 1 to 2 వరకు ఉండొచ్చు. బున్నూరు పొట్టేల్లో చూడండి, బున్నూరు పొట్టేల్లో పిల్లలు పొద్దున్న విసిగిపోయింది ఫ్రెండ్స్. నాకు అడిగే రేట్లు ఇయ్యే, నాకు మనసు అబ్బలా, నేను నా వల్ల కాలా, నేను అందుకే వెళ్ళిపోయినా అడిగే. ఎన్ని వీడియోలు అయినా ఏమో. సెల్ ఉంది చూద్దాం ఆగండి. అయిపోయింది, ఎడిట్ అయిపోయింది. ఎన్ని వీడియోలు అయినా ఏమో.
ఏమో టైం పాస్ పోక అట్లా వచ్చి. పోతులు పిల్లలు చూడండి, పోతులా ఇవి? 4 ఉన్నాయి పోతులు, మేకలు పోతులు, అదో మేకలు పోతులు. ఏ మీవేనా ఇవి? పోతులేవి మేకలేవి? మేకలా? ఎట్లా చెప్పినావు ఇవి నాలుగు? ఇవి నాలుగు ఎట్లా చెప్పినావు? వద్దులే వద్దులే.
ఒకటి 16,000.
ఒకటి 16,000. ఓ రెండు వేసుకొని పోదాం. ఏముంది, ఎట్లుంది, అయిపోయిందా సంత లేదా? టైం చూపిస్తా కానీ ఇప్పుడు మీకు. ఇంకో సెల్ ఉంది మన దగ్గర. చూడండి బండ్లన్నీ లోడ్ ఎత్తుకొని వెళ్ళిపోతాండే. చూడండి టైము 11:48 టైము. ఈరోజు 11 జనవరి. ఈరోజు అన్నీ ఆటోలకి వేసుకొని పోతాండాయి. చూడండి అంతా వేసుకొని వెళ్ళిపోతాండ్రు. నా సెల్ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది స్వామి, అందుకని ఈ సెల్లో తీస్తాండా. అరే రే ఇది మిస్ అయినా యాడో నేను. భలే బాగుంది ఇది. ఎట్లా చెప్పింటివి ఆ మూడు మేకా పిల్లలు?
27,000.
27,000. కొన్నావా అమ్మినావా? కొనేసినావా? బాగుందిరా. ఈ నేను తినిపిస్తా. देखो भाई हमारे सेना चोल में
आता ये तो मैं अला चारा
कला क्या कला हुआ क्या क्या है डाला लेके है
मोला नहीं है, कौन कौन सी है? कौन कौन को
गालूड मोले जाते हैं सो। अच्छा बेहतरीन बच्चे सर, वो एक मर्दों ने एक भाई को किया परवाह अच्छे ही हैं, अच्छे है भैया, दो भी है बच्चे अच्छे ही हैं। एक बिका था बच्चा क्या तो बिका दिया भैया बच्चे
अच्छा
एक 5 4।
ఇప్పుడు వస్తే రేట్లు భలే తక్కువ వచ్చేస్తాయి. 10 చెప్తాను, రెండు కలిపి మనం మాట్లాడవచ్చు. दो मिला देने के रेट कैसा बोलता है बा? बिकाना के लिए तो
रेट बोलना मोल लेने का।
मोलिंग है घर को क्या बोलता है?
13,000 दो।
वो एक है तो ये है तो 15 बोलता है क्या?
कौन सा? ये 15,000।
क्या जरा नहीं जरा फायदा होना नहीं जगह ना है रे ये ले ले एक दलाल था हमारा angallu गाल भी डाले जाता है क्या भैया?
हाँ, अच्छे हैं इसको वीडियो।
वो देखो वो भी किया क्या बोलिए?
हाँ,
17,000 दो सो 6 लाख बच्चा चा।
दो मिला के कितने?
हाँ हाँ जानते बोलेंगे तो रेटा मल्ला क्या। हाँ काटू ले लगता। हाँ अच्छा भाई Naimuddin గారు మారు ఆయాత సంత అయిపోతాంటేనే భలే ఉంది ఇప్పుడు ఈరోజు. అబ్బా, ఎంత బాగుంది ఈరోజు ప్రశాంతంగా. అది చూడు, అటు చూడు, ఎవడో పోతులు కొన్నాడు. ఇది రివ్యూ టైం ఇది. చూడు, రెండు పోతులు ఇవే పోతాండాయి చూడు లోడ్లు. యా ఊరికి పోతాండాయి ఏమో. సంత వెళ్ళిపోతుంది చూడండి, అంతా ఇరుక్కొని పోతాండ్రు పాపము, ఇరుక్కొని పోతాండ్రు. ఏమన్నా కొనేసినావా? అయిపోయినాయా? ఇంకా ఉన్నాయా అమలా? ఇంకా కొందరు గిట్టుబాటు ఉంటుంది, కొందరు గిట్టుబాటు కల. చెవులు భలే ఉన్నాయి, కొనేద్దాం అనిపిస్తుంది నాకు. కాకపోతే రేట్ ఎక్కువ చెప్తాను. ఒకటి 5,000, వాడు 3-4 వేలు కంటే నేను తీసుకొని వెళ్ళిపోదాం అనిపిస్తుంది నాకు. మళ్ళీ బక్రీద్ కుర్బానీ అయిపోతాయా? వద్దులేరబ్బా, నాకు సాకే వాళ్ళు ఉన్నారంటే కొనేయచ్చు. ఆయా బా क्या बिका है नहीं है? बेच
काटिंग है।
या क्या बोले?
20 को 2000 बोला हूँ।
20 को दो क्या?
20 को 2।
30 को दो क्या गए नहीं है?
20,000 घुसी है।
हवा बिका डालने का बा हो गए टाइम 12 हो गया। कौन है बिका डालने का?
संक्रांति काटिंग ले।
तू आ काट చాలే. అడగను నేను అడగనబ్బా, ఎవరైనా పిలిస్తే చూద్దాం. అయిపోయింది ఆ వీడియోలు, 6 వీడియోలు వచ్చేసింటే చూసుకోండి. 6 వీడియోల తర్వాత వచ్చేది ఈ వీడియో. 6 వీడియోలు అయినాయి. నేను అనుకునేది 7 అయితే అనుకుంటే 6 చూస్తే 6 అయినాయి. ఏం చేసేది? 7 కాదు స్వామి, 9 అయ్యిండే నావి. ఆడ 3 మిస్సింగ్ అయిపోయినాయి. 3 ఎట్లా మిస్ అయిపోయినాయి నాకు కూడా తెలీదు.
అన్ని మేకలే కదా ఇవి, అన్ని మేకలే బా. ఓ అమ్మ అన్ని మేకలే. నేను రేట్లు అడగద్దు దాన్ని, ఆల్రెడీ 6 వీడియోలు వచ్చింది. దాని తర్వాత ఇది పొట్టేలు పిల్లలు నా పొట్టేలు పిల్లలనా కొదాలనా గొర్రె పిల్లలు. నేను అమ్మలా ఇంకా పోలే ఇంకా
అయిందా? మిస్ అయిపోయింది. అప్పు అంటే ఇలా
అప్పు ఎంత చెప్పింటివినా జత?
13,000 చెప్పి
యా ఊరు నుంచినా? మదనపల్లేనా? ఇంకా ఉన్నాయారా నాయన? నేనా పోలే ఇంకా అమ్మలా? ఎట్లా అయిపోయింటివి నా జత? అడిగేది ఏం లేదు నాయన, నేను అడగను, అయిపోయినా అదంతా అడిగినా. పొట్టేలు గిట్టెలు అన్నీ మిగిలిండేటివి 12 అయితే అన్ని 12కి ఇంకా మిగిలిన ఇవి అని చూపించేకి వచ్చిన. చూడండి పొట్టేలు ఇప్పుడు వస్తే మామూలుగా వాడు అప్పుడు 25 30 చెప్పింటాడు, ఇప్పుడు 20కి 18 కూడా ఇచ్చేస్తారు, 15 కూడా ఇచ్చేస్తారు. అడగలే ఇప్పుడు వచ్చి. ఖాళీ ఉందమ్మా. అయ్యా ఇది మిస్ అయింది చెవులే.
కడుపుకి ఏదైనా కొడతావేమో, బిడ్డ ఉంది.
మీదేనా అమ్మిన్నారా?
కొన్ని
ఎంత కొన్నారనా?
18.
18. కడుపుతో ఉందా? యా ఊరికినా ఇది? కదిరికా? అది ఒకటేనా? బాగుంది కదా, బాగుంది. ఒకసారి తీసుకొని ఫోటో చూపినా, అట్లా ఫోటో ఒకటి తీసుకుంటా, బాగుంది. ఓకే thanks నా. ఫోటో తీసుకుంటా ఒకటి. ఎవడ్రా ఎవడ్రా నువ్వు, ఇనుముని ఇరుముని నేను, నన్ను కాల్చితే కత్తవుతాను. కర్బూజ కాయలు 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 జలకరిస్తాను చూడండి. అన్నీ నాటివే మా సంతకు వచ్చేది, మా చల్ల అవన్నీ రావు. నాటివి మా సంతకు వచ్చేది అన్నీ నాటివే. మా ఊరు అంగల్లే.
వేరే వాళ్ళు పీలేరు నుంచి వచ్చినాడు ఆయన, ఈరోజు వచ్చినాడు తీసుకొని వెళ్ళిపోయాడు. మనం అట్లే మనం ఎప్పుడైనా ఎనీ టైం వచ్చి ఇప్పుడు వీడియో పెట్టినా మీరు పోయి నా ఇట్లా కావాలన్నా నేను అమౌంట్ వేస్తాను చెప్పండి, నేను వచ్చేస్తా. 12 1 గంట వరకు ఉంటుంది ఈజీగా, వచ్చి మాట్లాడదాము. ఇచ్చేస్తాను లేని ఎవరు కదా అయిపోయినాయి. 15, 20 ఉంటుంది అనుకుంటాను ఒకటి, అంతే, ఎక్కువ ఏమి ఉండవు. మా ఊరి సొంత నాకు తెలీదా? తెలుసు నాకు, డైలీ వస్తా అంటా నేను. ఒక్కోసారి నాకు కూడా తెలియదు, వీళ్ళు విచిత్రమైన రేట్లు చెప్తారు. ఓవరాల్గా ఇవే మిగిలిండేటివి అంతే. ఆ పక్కంతా కవర్ అయిపోయింది. మండి మొత్తం క్లీన్ క్లీన్ అయిపోయిందబ్బా. 12 గంటలకు అంతా క్లీన్. బండి వేసుకొని నీట్గా వచ్చేసినా సరిపోనా. మా ఊరు రాలా, మా ఊరి నుంచి వస్తాడు అనుకుంటే రాలా. మేకలు ఉన్నాయి. ఏ దాదా మేకలు నీవేనా?
మేకలు తీసుకుంటావా?
ఏం తాత పోయలేదా? అమ్మేసినావా ఇంకా అమ్మలేదా?
ఉండాయి.
ఉందా ఇంకా? పోయు ఏం లేదు. ఆడ ఒక లాట్ మిగిలింది, అదే మిగిలింది అది ఎట్లా ఏమాత్రం మిగిలిన అని చూపిస్తాను. మిగిలినప్పుడు ఈడ వచ్చి ఈ 12 గంటలకు వచ్చేయండి, వ్యాపారం తగ్గుతుంది, తక్కువలో తగ్గుతుంది. ఖాళీ ఎత్తుకోపోయే కంటే అమ్మేస్తారు ఎంతో అంతకు. మైనసే లేదు పోకో దీంట్లో రికార్డ్ చేస్తా ఉండేది. సర్లే పోదాం పండి ఇంకా. ఎంతే ఇంకా ఓవరాల్ సంతే ఎంతే.
ఇప్పుడు కూడా అనుకుంటే ఓ 4 వీడియోలు కొట్టేస్తాను నేను. పెద్ద మ్యాటరే కాదు. ఒక్కొక్క సంత ఒక్కొక్క కస్టమర్ని పట్టుకునేది అడగచ్చు, ఏమి పెద్ద మ్యాటర్ ఏం కాదు నాకు. ఇప్పుడు వానికి అడిగినా కూడా వాడిని కూడా చెప్తాడు, అడగలా అని చెప్పలా. అయిపోయింది సంత అంతా. ఇప్పుడు అడిగినా కూడా వేస్టే. ఇప్పుడు చాలా తక్కువ దొరుకుతాయి మీకు. కోతులు చూడండి, బాబ్బా ఏముంది చూడండి. అది నాటి అంతా నాటివే. బండ్లన్నీ కదులుతా, అన్ని బులెరోలే మా దీనికి వచ్చేది. కొన్ని లారీలు వస్తాయి ఈచర్లు, ఎక్కువ బులెరోలు ఎక్కువ వచ్చేది. పోతా ఉంటారు చూడండి వాళ్ళు పైలు ఎక్కేస్తారు. అయిపోయింది ఫ్రెండ్స్, అంతే. ఈరోజు 11 జనవరి 2025 సంత ఇంతటితో ఇక్కడికి సమాప్తం. Bye bye. ఇంకా ఉన్నట్లుంది ఈడ ఉన్నారు పిలిచిరప్ప మా వాళ్ళు. క్యా భయ్యా
क्या जरा यूट्यूब में रखे है?
క్యా చాలా बोले मालूम कर लिया मैं, तबूज बोले वो हो गया,
हाँ हाँ, हो गया नहीं अभी।
तबूज बोला क्या मैं मालूम कर लिया।
अब कौन सा तेरा यूट्यूब में दिखाता भाई
मारो अंगल्लू करके आया था,
कौन सा angallu करो
angallu करके आया था। देखो
రెండే రెండు ఉన్నాయి. 5 2 20 పెట్టి
ఎంతకి ఇస్తాడు?
2.5.
రెండు ఉన్నాయి మిగిలినాయంట.
న్యాయంగా చెప్పండి. రెండు వేసుకో బాని బండి ఎట్టా పోతాను. ధర్మంగా చెప్పను. రెండు వేసుకోమని అన్న పరిగెత్త తరమద్దండి.
23,000.
యో ఆ రేట్లు లేవు చెప్పియా. 11.5 వెయ్యి అయినా వచ్చి చెప్పియా. న్యాయంగా చెప్పియా.
23,000 కూడా ఎక్కువ.
న్యాయంగా చెప్పియా. యో ఎందుకు జరుగుతావు నువ్వు చెప్పియా.
లోపల ఆ పిల్ల బాగుంది న్యాయం ఉండాలి దానికి కూడా.
9,000 9,000 ఏందా నువ్వు కూడా చెప్పేది నువ్వు? ఓ మన మనిషి
ఇంత పిల్లలు నెమ్మ 7,000 8,000.
మాట్లాడా కదా.
లోపల రావాలన్న.
అబ్బాయి వేసుకో వెళ్ళిపో అబ్బలా.
ఓ ధర్మంగా అడుగునా ఊరికే ఎందుకో రా చెప్తా. ఓ చూద్దాం నీ వ్యాపారం. 7.5 వేలు కింద ఇస్తారా?
వాడు ఏడన్నారు ఒకటే మాట కడిగేసా, వీళ్ళిద్దరం కడిగా చూస్తాడు మా వీడియో ఆయన.
సరే.
క్యా దేఖ్తే హీ. నో నువ్వు ఉన్నావు కదా ఫస్ట్లోనే నువ్వే ఉండేది, మళ్ళా నేను అదే కదా అడిగింది.
నేనే తేడా.
ఫస్ట్ వీడియో ఈయనతో తీసిన ఆయన్నే చూస్తాడు ఇప్పుడు, ఓపెన్ చేసి చూపిస్తాడు ఆయన్నే. ఆయనతోనే తీసిన ఫస్ట్ వీడియో ఆయన్నే చూస్తాడు, ఇప్పుడు చూస్తాడు.